ఇందాక అన్నాను కదా, అన్ని నక్కలు, నక్కల ఊలలు, కుక్కల అరుపుల మధ్య సింహం కదా ఆయన. అసలు ఆ నడక, ఆ తీరు, ఆ ఆహార్యము, ఆ హూందాతనము, అసలు డెబ్బై ఐదేళ్ళు అనిపించదు ఎవరికి. భారతీయ జనతా పార్టీ డెబ్బై ఐదేళ్ళ తర్వాత పోటీ చేయకూడదని ఒక ఒక నిబంధన పెట్టుకుంది పార్టీ. రాజ్యాంగంలో రాయలేదు, వాళ్ళ పార్టీ పెట్టుకున్న నిబంధన అది. సరే, దానికి ఖచ్చితంగా ఉండాలి, మార్చు సడలించడానికి ఉండదు అని ఏం లేదనుకోండి, అది పార్టీ పెట్టుకున్న నియమం అంతే. రాజ్యాంగాన్ని మార్చుకుంటున్నారు, రాజ్యాంగాన్ని ఎన్నో సవరణలు చేసుకుంటున్నాం మనం భారత రాజ్యాంగాన్ని. అట్లాంటిది పార్టీ పెట్టుకున్న ఒక నియమం అది, అంతే. ఒక నియమమా నిబంధన పెట్టుకున్నారు, డెబ్బై ఐదేళ్ళు దాటితే పోటీ చేయడానికి లేదని. అయితే చాలామంది ఇప్పటికీ కూడా అంటే నెక్స్ట్ వచ్చే పార్లమెంట్లో వచ్చే లోక్సభ ఎన్నికల్లో ఆయన ఇంకా పోటీ చేయడానికి ఉండదన్నమాట పార్టీ నిబంధన ప్రకారం. కానీ చాలామంది అత్యధిక భారతీయులు మళ్ళీ ఆయనే ఉండాలి, మూడేళ్ల తర్వాత వచ్చే ఎన్నికల్లో కూడా ప్రధానిగా ఆయననే ఉండాలి, ఆయన ఆరోగ్యంగా ఉన్నంత కాలం ఉన్నారు కూడా, ఆయన ఒక ఇంకా యువకుడిలా ఉన్నారు, డెబ్బై ఐదేళ్ళు అయినా సరే ఆయనే ప్రధాని కావాలని మెజారిటీ ప్రజలు కోరుకుంటున్నారు. డిమాండ్ వస్తుంది, క్రమక్రమంగా డిమాండ్ వినిపిస్తుంది. మోడీ ద్వేషులే ఎన్నో మాటలు అన్నారు కదా, చూస్తే విచిత్రం అసలు. ఆయన ఈశాన్య రాష్ట్రాలకు ప్రధాని హోదాలో యాభై సార్లు వెళ్ళారు ఆయన. నేను వీడియో చేద్దామని కొంచెం వివరాలు తీసుకుంటున్న సేకరిస్తున్న టైంలో స్టడీ చేస్తుంటే ఆశ్చర్యపోయినా నేను అసలు. ఈశాన్య రాష్ట్రాలకు ప్రధాని హోదాలో యాభై సార్లు వెళ్ళారు ఆయన, ఏ ప్రధాని వెళ్ళలేదు. మణిపూర్ కూడా ఎనిమిది సార్లు వెళ్ళారు ఆయన.